చేతిలో పులిలా అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలాను మెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా. నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పం అది నిజం. నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా మోగెలా. షర్మిల మన షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన రాజన్న ముద్దు బిడ్డ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రంలో అలాగే మన దేశంలో ఒక చారిత్ర.
అవసరం ఉంది. కేంద్రంలో అలాగే రాష్ట్రంలో కూడా ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఆ మార్పు కాంగ్రెస్ పార్టీ ఎందుకు కాకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రొద్దుటూరు అభివృద్ధి మొదలైంది ఆ రోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా అభివృద్ధి మొదలైంది. అదే అభివృద్ధి ఈ రోజు కొనసాగాలంటే అదే రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ గారు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, ఇప్పుడు మన పార్లమెంట్లో కానీ రాజ్యసభలో చూసుకుంటే బీజేపీ గత పది సంవత్సరాలు ప్రవేశపెట్టిన ప్రతి బిల్లు కూడా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి రెండు పార్టీలు కూడా ఆమోదిస్తూ ఉన్నాయి. అంటే బీజేపీకి మద్దతు పలుకుతున్నది ఎవరో మనమే గమనించాలి. అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు పార్టీలు కూడా బీజేపీకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. చివరికి మోడీ గారైన సొంత రాష్ట్రం గుజరాత్లో కూడా ఈ ప్రవేశపెట్టిన బిల్లులకు వ్యతిరేకిస్తున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకించట్లేదు. ఎందుకని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదే కొంత మనకు పార్లమెంట్లో వెళ్ళాలన్నా, మనకు స్పెషల్ స్టేటస్ రావాలన్నా, మన ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరగాలన్నా షర్మిలమ్మను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. షర్మిలమ్మను ఓటేద్దామా? చెప్పండి, చెప్పండి. జై షర్మిలమ్మ. మనం చూస్తూనే ఉన్నాం, మనకు స్వేచ్ఛ ఉందా ప్రొద్దుటూరులో? స్వేచ్ఛ ఉందా ప్రొద్దుటూరులో? చెప్పండి. ఇదే వేదిక ఒక కౌన్సిలర్ ఇంకో కౌన్సిలర్ని కలవగలుగుతాడా? ఒక అధికారి స్వతంత్రంగా పనిచేయగలుగుతాడా? ఒక వ్యాపారస్తుడు స్వతంత్రంగా వ్యాపారం చేయగలుగుతున్నాడా? ప్రజలారా ఆలోచించండి. ఈ అవకాశం మన ముందర ఉంది. మనం ఈ అవకాశం మన రాజన్న పులిబిడ్డ ద్వారా మేము అది నెరవేర్చుకున్నాం. చెప్పండి, షర్మిల మనం మద్దతు పలుకుదామా, గెలిపించుకుందామా? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్.